Super Eats ఛానల్కు స్వాగతం. ఈరోజు మా అమ్మ టమాటా నిల్వ పచ్చడి పెడుతుంది, చూసేద్దాం రండి. ఇది ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి తినడానికి ఎంత రుచిగా ఉంటుందో, వేడి వేడి అన్నంతో కలిపి తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్లలో కూడా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా తెలంగాణ స్టైల్లో టమాటా నిల్వ పచ్చడి తయారీని చూసేద్దాం. ముందుగా దీనికోసం కేజీన్నర టమాటాలను తీసుకుంటున్నాం. మరీ పండినవి కాకుండా కొంచెం దోరగా ఉన్న టమాటాలను తీసుకుంటే పచ్చడి బాగుంటుంది. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడవాలి. నీళ్ళ తడి అస్సలు ఉండకూడదండి. టమాటాలను మా అమ్మ కట్ చేస్తున్నట్లుగా నిలువు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల నుండి గింజలను పూర్తిగా తీసేయాలి. ఈ టమాటా గింజలను పడేయొద్దండి, ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ గుజ్జును కూడా పచ్చడిలో వేయాలి. అది ఎప్పుడు వేయాలో ఎట్లా వేయాలో ప్రాసెస్లో చూద్దాం. చూడండి, అన్ని టమాటా ముక్కలను గుజ్జు తీసేసి వీటన్నింటిని ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఒక పేపర్ మీద కానీ లేదా ఒక క్లాత్ మీద కానీ దుమ్ము పడకుండా చూసుకొని ఎండబెట్టుకోవాలి. ఈ టమాటా ముక్కల్లో ఉన్న తేమంతా పోయే వరకు ఎండనివ్వాలన్నమాట. ఈలోపు వంద గ్రాముల చింతపండును తీసుకొని గింజలు చెత్త లేకుండా శుభ్రం చేసుకుంటూ టమాటా గింజల గుజ్జులో వేసుకోవాలి. కిలోన్నర టమాటాలకి వంద గ్రాముల చింతపండు సరిగ్గా సరిపోతుందండి. ఈ విధంగా చింతపండునంతా ఈ టమాటా గుజ్జులో వేసుకొని ఈ గుజ్జు ఉన్న గిన్నె మీద మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టేయాలి. చింతపండు ఈ టమాటా గుజ్జులో బాగా నానిపోతుంది. ఒక గంట తర్వాత ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి మంటను సిమ్లో ఉంచుకొని దీన్ని ఉడికించుకోవాలి. కొందరైతే ఈ పచ్చడి పెట్టేటప్పుడు టమాటా ముక్కలను గుజ్జు వేరు చేయకుండా డైరెక్ట్గా ఉడికించేస్తారు. అట్లా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీన్ని ఒక పది నిమిషాలు ఉడికిస్తే దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి ఈ విధంగా కొంచెం దగ్గరకు అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మెంతులు, జీలకర్ర, ఆవాలు వీటన్నింటినీ ఒక్కొక్క స్పూన్నర చొప్పున తీసుకొని వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పౌడర్ తయారు చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు వెల్లుల్లి గడ్డలను తీసుకొని పొట్టు తీసేసి వీటిలో కొన్ని పోపులో వేయడానికి తీసి పక్కన పెట్టుకొని మిగతా వాటిని దంచుకోవాలి. మిక్సీ పట్టొద్దండి. ఈ విధంగా రోట్లో కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు వెల్లుల్లి ముద్ద కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పావు కేజీ నూనెను తీసుకొని వేడి చేసుకోవాలి. కేజీన్నర టమాటాలకి టూ ఫిఫ్టీ ఎంఎల్ నూనె కరెక్ట్గా సరిపోతుందండి. ఈ టమాటా నిల్వ పచ్చడికి నూనె మరీ ఎక్కువగా అవసరం లేదనమాట. నూనె పొగలొచ్చేటప్పుడు స్టవ్ మీద నుండి గిన్నెను పక్కకు దింపుకొని తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. స్టవ్ మీదనే ఉంచి వేయకూడదండి, పోపంతా మాడిపోతుంది కాబట్టి పక్కకు దించి వేసుకోవాలి. ఇంకా దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఐదారు ఎండుమిరపకాయలను తుంచేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెను కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న టమాటా ముక్కలను చూద్దాం. ఒక గంట తర్వాత చూస్తే టమాటా ముక్కలు ఏమాత్రం తడి తేమ లేకుండా చక్కగా ఆరిపోయాయి.
ఇప్పుడు పూర్తిగా చల్లారిన టమాటా చింతపండు గుజ్జును మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఎండబెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నాకు కొంచెం మెత్తగానే అయ్యింది. ఈ టమాటా పేస్ట్ అంతటిని పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక బేసిన్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దను వేసుకోవాలి. దీన్ని అంతటిని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు కలిపి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. టమాటా ధర తక్కువ ఉన్నప్పుడు ఈ టమాటా నిల్వ పచ్చడి తయారు చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. కూర చేయడానికి టైం లేనప్పుడు ఈ పచ్చడిని కొంచెం పోపులో వేసి ఫ్రైడ్ రైస్ చేసినా కూడా చాలా బాగుంటుంది. మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో పావు కప్పుకు పైనే కారం పడుతుందండి. మీ కారానికి తగ్గట్లుగా మీరు చూసి వేసుకోండి. టమాటాలు, చింతపండు పుల్లదనం ఉంటుంది కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. కారానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అన్నీ కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చడి పెట్టే ప్రాసెస్ అంతట్లో కూడా ఏమాత్రం నీళ్ళ తడి తగలకుండా చూసుకోవాలి. అప్పుడే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీనిలో పూర్తిగా చల్లారబెట్టుకున్న నూనెను పోసుకోవాలి. మొత్తం పోసుకోకుండా కొంచెం నూనెను పక్కకు ఉంచుకోవాలి. దాన్ని తర్వాత పోసి కలుపుకోవాల్సి ఉంటుంది. అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుంటే కొంచెం కారం తగ్గిందనిపించింది. చాలా పుల్లగా ఉంది కాబట్టి ఇంకొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాం. అలాగే తగినంత ఉప్పును కూడా వేసుకొని మిగిలిన నూనె అంతటిని పోసుకొని అన్నీ మంచిగా కలుపుకుంటే టమాటా నిల్వ పచ్చడి రెడీ. ఈ స్టైల్లో తయారు చేసే ఈ నిల్వ పచ్చడి ప్రాసెస్ కొంచెం పెద్దగానే ఉంటుంది, కానీ పచ్చడి మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. మా అమ్మ చేతి ఈ నిల్వ పచ్చడి నాకు ఆల్ టైమ్ ఫేవరెట్. మరి మీకు ఏ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాలను, సలహాలను కూడా తెలియజేయండి. మన టమాటా నిల్వ పచ్చడి తయారైంది. దీన్ని జాడీలో కానీ ఒక డబ్బాలో కానీ నిల్వ చేసుకోవచ్చు. అడుగున మాత్రం కొంచెం నూనె వేసి పచ్చడి పెట్టుకోండి. ఈ వీడియోలో చూపించిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం పెడుతున్నా సరే తప్పకుండా పచ్చడి చక్కగా కుదురుతుంది. మా అమ్మ చేసిన ఈ టమాటా నిల్వ పచ్చడి మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే super eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.